ఫ్రెండ్స్, మేము నైట్ డిన్నర్ చేసి వాకింగ్కి వచ్చాము బయటికి. అలా మా వాడు పడిపోతున్నాడు. ఓయ్ Pragni, where are you going నానా? రే బైక్.
అడుగు. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారు కదా?
అరే పడిపోయారా చిన్నిగాడు మళ్ళీ.
పుచ్చకాయలు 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 పుచ్చి పుచ్చి
ఇదిలిచ్చుకున్నాను చేతులు చి నట్లు పెట్టుకోకూడదు, చేతులు ఇదిలిచ్చుకోవాలి నాన్న.
పుచ్చకాయలు పుచ్చకాయలు పుచ్చకాయలు.
చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో మా ఇంటి వ్యూ. ఇక్కడ దారి. నైట్ టెన్ అవుతుందండి. మేము అలా ప్రశాంతంగా ఉంది కాబట్టి తిరుగుతున్నాము, ఫ్రీగా ఉంటుందని చెప్పేసి వాకింగ్ చేస్తున్నాము. నందు నందు బాబుని పట్టు చూడ్చాను, కింద పడతాడు.
ఈశ్వరను ఈశ్వర నేను ఇప్పుడే వస్తా.
తర్వాత చేద్దాంలే అది. ఒక్క నిమిషం వెయిట్. ప్రజ్ఞి ప్రజ్ఞి చూడండి, చిన్న డాగు వెళ్తుంటే దాని వెనకాల వెళ్తున్నాడు. రే రే స్లో నానా. చిన్నపిల్లలకి ఏమన్నా కొత్తగా చూస్తే అవే కావాలంటారు కదా, ఆ విధంగానే మా వాడు ఏది కొత్తగా చూసినా కానీ కావాలంటాడు. బైక్లే నాన్న. I for
ఈనయ Rama,
J for
Jagadabhirama,
K for
K for Kausalya Rama, Lakshmana Rama,
L for M for N for
Maryada Rama, Nangarari
Narahari Rama.
Narahari Rama,
Come. O for
Ogadabhirama,
ఓంకారమా.
Omkara Rama.
What are you doing నాన్న? Pragni, no no don't touch.
No, don't touch Nana, don't ఇది.
చి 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 చి.
That is a, that is don't touch.